ఏనా మామూలుగా
నా వల్ల నీకు దీర్ఘాయుష్య కలుగును, నీవు జీవించే సంవత్సరములు అధికములగునని మీరు సెలవిచ్చారు ప్రభు.
ఓ 15 పట్టు, 15.
ఇదిగో నాయన, మా సీఎం సార్ గారు నారా చంద్రబాబు నాయుడు గారిని 75 సంవత్సరాలు ప్రభు మీరు ఎంతో ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ రాష్ట్రానికి నాయన 4 పర్యాయాలు ప్రభు సీఎంగా ప్రజలకు సేవ చేసే గొప్ప భాగ్యం మీరు ఇచ్చారు తండ్రి. నాయన, ఒక పర్యాయము మరణకరమైన పరిస్థితులు వారి మీదకి వచ్చినప్పుడు మీరే వారిని తప్పించారు నాయన. ఈరోజు వారి జన్మదిన వేడుకను పురస్కరించుకుని నాయన ఇదిగో తండ్రి, మరి బీసీ కార్పొరేటర్గా నాయన చైర్మన్గా ఉన్నటువంటి సత్యబాబు గారి నాయకత్వంలో ప్రభువ మీరు నడిపించును గాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసునామ సంపూర్ణ విజయం మనందరికీ కలుగును గాక. Thank you sir. Satyababu గారు. ఇదిగో నాయన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి ప్రభు మీరు ఇచ్చిన నాయన ఆయుస్సును బట్టి వారి జన్మదిన వేడుకను ప్రభు మేమందరం కూడా జ్ఞాపకం చేసుకుని మన ఫుల్ గాస్పుల్ చర్చ్ ద్వారా అద్భుతమైనటువంటి ఆయుస్సుని ఆరోగ్యాన్ని దేవుడు వారికి సమృద్ధిగా దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి
అంటే లీవ్
నేను కంప్లైంట్
ఎక్కడ
చక్రపాణి స్వీట్స్లో ఇది చాలా ఫేమస్ స్వీట్.
ఏంటండి ఇది?
వారపల్లి కజ్జికాయ
కజ్జికాయ, కొబ్బరి
చాలా ఫేమస్ అండి అక్కడ.
ఇంకా
వాళ్ళు నరికేస్తాను నువ్వు.
ఏంటి? కొబ్బరి.
చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా సిటీఆర్ఐలో మన్నా చర్చిలోని ఆయన కోసం ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలిపితే ఇక్కడ చర్చిలో ప్రత్యేక ప్రార్థన చేశాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ గారు, అలాగే వార్డు ఇన్ఛార్జి మన రవి యాదవ్ గారు, అలాగే 47 వార్డు నుంచి ప్రభు గారు, అలాగే 47వ వార్డు నుంచి మన
రవి యాదవ్,
కౌలూరు
అజ్జరపు రమేష్ గారు, అలాగే Rajahmundry pastor association అధ్యక్షులు Prakash గారు, అలాగే కౌలూరి వెంకటరావు గారు, అందరూ ఆధ్వర్యంలో అందరి సమక్షంలో వీళ్ళందరూ వచ్చి అటెండ్ అయినందుకు వీళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Rajahmundry pastor Prakash
ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోపల ఉన్నప్పుడు కూడా ఇక్కడే అప్పుడు ప్రత్యేక
ప్రైజ్ ప్రార్థన చేశారు.
ప్రార్థన ఈయనే చేశారు.
ప్రార్థనలు చేశారు కాశీనావేణి గారి ఆధ్వర్యంలో. అప్పుడు ఆ రోజు ఎమ్మటనే ఇక్కడ ప్రార్థన చేసిన అనంతరం చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు ఆరోగ్యం బాగుండాలని ఇక్కడ చేయడం, ఎమ్మటనే ఆయన విడుదల ఆ రోజు ఇక్కడ 51వ రోజు 52వ రోజు ప్రార్థన చేయగానే 53వ రోజు నాడు బెయిల్ రావడం, దాని మూలన సెంటిమెంట్గా ఈ రోజు కూడా ఇక్కడే ఆయన పుట్టినరోజుగా ప్రార్థనలు పెట్టడం జరిగింది.
డానియల్ విడుదల
రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. ఏదేమన్నా కష్టకాలంలో ఈ 5 సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం అందరినీ కూడా మోసగించి 10 లక్షల కోట్ల అప్పుతో బయట వదిలేసి వెళ్ళిపోతే ఓ పక్కన అభివృద్ధి, ఓ పక్కన సంక్షేమం కూడా రెండు కూడా జోడుగుర్రంలాగా పరిగెట్టింది. అలాగే ప్రతి ఇంట్లోని నేను పెద్ద కొడుకు అయి ఉంటానని చెప్పి 3000 పెన్షన్ 4000 పెంచి, అలాగే ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా డిఎస్సి కూడా ప్రకటించడం నిజంగా చాలా గొప్ప విషయం.
సేవకులు.
16,500 పోస్టులు ఈరోజు నిరుద్యోగులు ఎంతోమంది బాధపడుతున్నారు. ఆయన జన్మదినం సందర్భంగా మా యువనాయకులు నారా లోకేష్ గారు ఆయన విద్యాశాఖ మంత్రి గారు అయి ఉండి ఈరోజు నిజంగా ఈరోజు డిఎస్సి అవ్వడం నిజంగా చాలా ఆనందకరం. ఏదైతే మేము పార్టీ కట్టుబడి ఉన్నామో ఈ ఉద్యోగాల నిమిత్తంలో మొత్తం అందరికీ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారం అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొస్తున్నందుకు ఎన్డీఏ కూటమి తరఫున మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ పార్టీలో ఇంత కష్టపడి పనిచేసినందుకు, నన్ను గుర్తించి చైర్మన్ కూడా చేసినందుకు, ఇంకా బీసీలు అందరినీ, బీసీలు కానీ ఎస్సీలు కానీ అందరినీ కూడా సమానంగా చూస్తూ ఎవరికి స్థాయికి తగ్గట్టు వాళ్ళకి పదవి ఇచ్చి అందరినీ కూడా గౌరవిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక పుట్టినరోజు తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన చర్చ పాస్టర్ గారికి, అలాగే అందరికీ కూడా ఈ వార్డులో ఉన్న తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.